తాజా అంశాన్ని చూస్తున్నాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ఎరువులు, రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డాతో సమావేశమయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన ఎరువుల కోటా వెంటనే విడుదల చేయాలని కోరారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, కేంద్ర మంత్రి నడ్డాతో సీఎం సమావేశంలో ఏ ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చాయి?
కేంద్ర మంత్రి నడ్డాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. ఈ భేటీలో ప్రధానంగా ఎరువులకు సంబంధించిన విషయంలో గతంతో పోలిస్తే తెలంగాణకు తక్కువ కేటాయించారని, కేటాయించినటువంటి ఎరువులు కూడా ఈ ఏడాది సీజన్ కి సంబంధించి వర్షాకాలం సీజన్ కి సంబంధించిన ఎరువుల్లో తమకు సరఫరా తక్కువ జరిగింది కాబట్టి ఆ మేరకు తమకు సహకారంగా ఉండాలి అని చెప్పని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జేపీ నడ్డాకు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి సీజన్ లో తాము అన్ని చోట్ల అన్ని చర్యలు తీసుకుందామని, ఎరువులు సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా రైతులకు ఇచ్చే తాము తమ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలు వాటితో కొనసాగింపుగా ఇప్పుడు ఎరువులు సకాలంలో అందించినట్లయితే దిగుబడులకు అన్ని రకాల అవకాశాలు కల్పించినట్లుగా ఉంటుంది. సీజన్ ముగిసే టయానికి ఎరువులు రావడం వల్ల ఉపయోగం లేదు కాబట్టి అందుకు అనుగుణంగా ఎరువులు ప్రాధాన్యత క్రమంలో తమకు కేటాయించాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. అయితే గతంలో ఇచ్చినటువంటి గత ఏడాది కానీ అంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం తెలంగాణకు రావాల్సినటువంటి ఎరువుల శాతం తగ్గిందని, ఆ తగ్గడంతో పాటుగా ఈ ఏడాది ఇప్పుడు సీజన్ లో ఇవ్వాల్సినటువంటి ఎరువులు సరఫరా చేయాల్సినటువంటి ఎరువుల శాతం కూడా కొంత తక్కువగా ఇచ్చారు కాబట్టి ఆ మేరకు తమకు ప్రాధాన్యత ఇచ్చి తెలంగాణకు అవకాశం కల్పించాలని చెప్పి కోరినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు గతంలో ఎయిమ్స్ కు సంబంధించినటువంటి విషయంలో బీబీనగర్ ఎయిమ్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున తీసుకోవాల్సిన చర్యలపై జేపీ నడ్డా ప్రత్యేకంగా ముఖ్యమంత్రికి ఫోన్ చేసి ఈ చర్యలు తీసుకోవాలని కోరారు. వారం రోజుల లోపలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాటికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి తిరిగి జేపీ నడ్డాకు నివేదిక పంపించడం జరిగింది. ఆ విషయంలో అది జరిగిన తర్వాత తొలిసారి జేపీ నడ్డాతో భేటీ అయ్యారు. సో ఆ విషయంపై కూడా ఇరువురి మధ్య చర్చ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. అనుదీప్.
ధన్యవాదాలు అరుణ్.